కొమ్మినేని అరెస్ట్ చేశారు. ప్రస్తుతం పరిస్థితి. ఎందుకు అలా మాట్లాడారు కొమ్మినేని? ఎందుకలా దుర్భాషలాడారు? అంటే ఆపాలి కదా, ఒక వక్తగా ఖచ్చితంగా ఆపాల్సిన అవసరం ఉంది. మోడరేటర్గా ఉన్న సమయంలో ఎవరన్నా ఏమన్నా మాట్లాడేటప్పుడు ఆపాల్సిన అవసరం ఉంది. కానీ ఇతను ఏం చేశాడంటే ఆపకుండా వంత పాడాడు అనేది ప్రధానంగా ఆరోపణ అయితే ఉంది. సో మీ పొన్నవోలు కూడా చెప్పారు, ఇక్కడ ఇంకో ఇష్యూ కూడా చెప్పారు. ఏంటంటే ఒకవేళ కనుక కేసులో అంత బలం లేకపోతే జడ్జి రిమాండ్కి పంపించరు. ఓకే, బలం లేకపోతే. సో బలం ఉంది కాబట్టే జడ్జి రిమాండ్కి పంపించారు. సో అటువంటి వ్యాఖ్యలు సమంజసం కాదు అనేది కొంతమంది వాదిస్తున్న పరిస్థితి. సో ఏం చెప్తారు మీరు దీనికి?
ముందుగా మీరు అడిగిన పాయింట్లో కొమ్మినేని గారు అసలు మాట్లాడాల ఆ మాట. ఎవరైతే ఒక చర్చా వేదికలో ఎస్ ఎస్ చెప్తాను.
అది మోడరేటర్గా నేను చెప్పడం.
ఇప్పుడు మోడరేటర్గా ఆ వర్డ్ని అసలు అతను రిపీట్ చేయాల. ఎవరైతే ఇప్పుడు అవతల టైమ్స్ ఆఫ్ ఇండియాలో వచ్చిన వార్త ఏంటి, దాని మీద ఆయన మాట్లాడాడు.
టైమ్స్ ఆఫ్ ఇండియాలో చూశాను నేను, నేను చదివాను.
టైమ్స్ ఆఫ్ ఇండియాలో వచ్చిన వార్త ఏంటి, భారతదేశంలో అత్యధిక సెక్స్ వర్కర్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండో ప్లేస్లో ఉంది అని. అంటే దాదాపుగా తొమ్మిది లక్షల తొంభై ఆరు వేల మంది సెక్స్ వర్కర్లు భారతదేశం మొత్తం మీద ఉంటే పన్నెండు పర్సెంట్ అంటే దాదాపుగా లక్ష ఇరవై వేల మంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నారనేది ఒక టైమ్స్ ఆఫ్ ఇండియాలో వచ్చినటువంటి ఒక కథనం. Not only Times of India, అనేక దాంట్లో వచ్చింది.
దానికి ఎందుకు అమరావతిని ఆపాదించిన పరిస్థితి?
అది అమరావతికి ఆపాదించడం తప్పు అంటున్నాను. ఎవరు మాట్లాడినటువంటి వ్యక్తి ఎవరు? వివిఆర్ కృష్ణరాజు. అతను మాట్లాడిన మాటలు మేము సమర్థించట్లా. రెండు, అతను మనకు సంబంధం లేనటువంటి వ్యక్తి, అతను ఒక ఇండిపెండెంట్ జర్నలిస్ట్, అతనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదు. రెండు, చర్చా వేదికలో మాట్లాడితే మోడరేటర్ దాన్ని ఖండించలేదు కాబట్టి అరెస్ట్ చేయాలి అనేది కొత్త చట్టం ఏమైనా వస్తే మరి ఇప్పుడు పాత వాళ్ళందరినీ అరెస్ట్ చేయాలిగా. ఇప్పుడు మీరన్న చేబ్రోలు కిరణ్ తెలుగుదేశం పార్టీ ఒక సైకో, తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో రన్ అవుతుంది, దాని ఛానల్ పేరు పాయింట్ బ్లాక్ టీవీ. ఆ ఛానల్ ఓనర్ ఐటీడీపీకి సంబంధించినటువంటి గొట్టిపాటి వంశీకృష్ణ. మరి ఇప్పుడు ఎవరైతే చేబ్రోలు కిరణ్ మీద కేసు పెట్టినప్పుడు ఆ ఎదురుగా కూర్చున్నటువంటి యాంకర్ మీద ఎందుకు పెట్టి ఏ టూగా పెట్టి అరెస్ట్ చేయాలా? ఏ త్రీగా గొట్టిపాటి వంశీకృష్ణ ఐటీడీపీ ఎందుకు అరెస్ట్ చేయాలా? ఈ ఆఫీస్ రన్ అవుతుంది తెలుగుదేశం పార్టీ ఆఫీసులో, ఆ ఛానల్ రన్ అవుతుంది, మరి ఏ ఫోర్గా నారా లోకేష్ని ఎందుకు అరెస్ట్ చేయాలా?
మీరు ఎలా చెప్తున్నారంటే వెంకటరెడ్డి గారు, వాళ్ళు చేశారు కదా మేము చేస్తాము, వాళ్ళు ఫాలో అయ్యారు కదా మేము ఫాలో అవుతాము, అది అలా చెప్పడం ఎంతవరకు కరెక్ట్ అనేది నేను ప్రశ్నిస్తున్నానా?
మేము నన్ను సార్ రూల్ అందరికి ఒకటే కదా. కాదు రఫీ గారు, భారత రాజ్యాంగంలో లేదంటే చట్టంలో రఫీ గారికి ఏ రూల్ ఉంటుందో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రికి అదే రూల్ ఉంటుంది. మీ మీరు చేస్తే సంసారం, అవతలాడు చేస్తే డాష్ డాష్ అంటే ఎట్లా? ఇప్పుడు మోడరేటర్ని అరెస్ట్ చేయాలంటే నిన్న కూడా టీవీ ఫైవ్లో కూర్చొని మూర్తి యాంకరు Renuka Chowdhury రాజ్యసభ సభ్యురాలుగా జగన్మోహన్ రెడ్డి గారిని పట్టుకొని వెదవన్నర వెదవ అని తిడుతూ విజయమ్మ గారు చంపేసి ఉంటే బాగుండు పుట్టగానే రెండు రోజులకైనా మాట్లాడితే మరి యాంకర్ మీరు విత్డ్రా చేసుకోమని చెప్పలా.
రాజకీయ పార్టీ నాయకుల మీద అలా పరుషపద్యాలు వద్దులేండి. మరి ఆయన విత్డ్రా చేసుకోమని చెప్పాలి కదా. మీరు విత్డ్రా చేసుకుంటే నేను షో కంటిన్యూ చేస్తాను ఎందుకు చెప్పాలా?
ఇక్కడ మీరు ఫైనల్గా ఒకటి ఒప్పుకుంటున్నారు, వాళ్ళు చేస్తున్నారు, మేము ఫాలో అవుతున్నాము.
మేము అనలేదంటున్నాను. మీరు మీరు అక్కడ ఇక్కడ ఏం చెప్తున్నారు? కొమ్మినేని గారు అన్నారని మీరు అంటున్నారు. కొమ్మినేని గారు ఎక్కడన్నారు
కొమ్మినేని గారు అన్నారు కాదు, ఒక యాజ్ ఏ మోడరేటర్గా ఖండించాల్సిన అవసరం ఉంది అనేది ప్రధానంగా ఇప్పుడు సుమోటోగా కూడా మహిళా కమిషన్ తీసుకుందండి, మీరు అది గమనించాలి.
సార్? ఆయన ఖండించారు కదా. కాదు సార్, సార్ మహిళా కమిషన్ మహిళా కమిషన్ తీసుకోనండి తీసుకోనండి ఒక మాట.
మహిళా కమిషన్, కేంద్ర మహిళా కమిషన్ తీసుకుంది సుమోటోగా. తీసుకుంది అంటే ఎంత సివియారిటీ ఉంటే తీసుకుంటుంది, అది మీరు ఆలోచించాలి.
సివిఆర్టీ ఎక్కడ వస్తుందో మీరు అన్న రిమాండ్ అన్నీ నేను చెప్తా, ఎందుకంటే ఇది చాలా డెప్త్ మ్యాటర్ కాబట్టి.
చెప్పండి.
ఇప్పుడు మీరు అడిగిన దాంట్లోనే ఉంది. ఇప్పుడు మోడరేటర్ ఖండించలేదు అన్నారు కదా. సో మీరు అనేక ఛానల్లో డిబేట్లు కండక్ట్ చేశారు, చెవులు అది పెట్టుకొని ఉంటారు, పీసీఆర్ నుంచి మీకు వస్తూ ఉంటాయి. ఇప్పుడు జ కేఎస్ఆర్ గారి లైవ్ షోలో కాలర్స్ ఎక్కువ వస్తూ ఉంటారు. అక్కడ పీసీఆర్ నుంచి ఆయనకి ప్రతిదీ మాట్లాడతారు, ఏమని ఇన్స్ట్రక్షన్స్ వస్తూ ఉంటాయి.
ఇన్స్ట్రక్షన్స్ వస్తూ ఉంటాయి.
సార్ ఇట్లా కాలర్ ఉన్నారు, పలానా పేరు అంటే ఆయన కింద రాసుకుంటూ ఉంటారు, పలానా పేరు, పలానా వ్యక్తి ఎక్కడి నుంచి అంటే సపోజ్ ఒంగోలు నుంచి మాట్లాడుతుంటే ఒంగోలు నుంచి వెంకట్ అనే అతను మాట్లాడుతున్నా అంటే అది రాసుకుంటూ ఉంటాడు. ఆ క్షణం డిబేట్ నడుస్తూనే ఉంటుంది, మోడరేటర్ మోడరేటర్ అవి వింటానే ఉంటాడు, అవతల వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. ఆ క్షణం రెండు వినాలి, రెండు వినాలి. అప్పటికి కొమ్మినేని గారు ఏమన్నారు, సో మీరు అట్లా మాట్లాడితే అన్నీ రేపు పొద్దున్న చేస్తారు, కేసులు కూడా అవుతాయి అని కూడా చెప్పాడు ఆయన. రెండు రెండో రోజు ఆయన క్లియర్గా ఎవరైతే శుక్రవారం రోజు జరిగింది అది, శనివారం రోజు వాళ్ళు ట్రోల్ చేశారు ఇష్యూ. శనివారం దాకా లేదు, ఒక్క రోజు అయిన తర్వాత ఫస్ట్ తెలుగుదేశం సోషల్ మీడియా దాన్ని పట్టుకొని ట్రోల్ చేయటం, దాని తర్వాత వాళ్ళ ఎల్లో మీడియా డిబేట్లు పెట్టడం, ఎమ్మంటే ఆదివారం రోజు ఆయన పూర్తిగా వివరణ ఇచ్చారు. నేను దాన్ని ఖండించకపోవటం అంటే దాన్ని నేను ఆపాలి అనేది నా నుంచి వచ్చినటువంటిది, అందరూ అడుగుతుంది. నేను క్షమాపణ చెప్తున్నా, నా షోలో జరిగింది కాబట్టి నేను క్షమాపణ చెప్తున్నా అని చెప్పి.
సో ఆయన తప్పు చేశారు అని ఒప్పుకున్నారు.
ఆయన తప్పు కాదండి, అవతల వాళ్ళు తప్పు చేస్తే ఇప్పుడు నేను మీ ఛానల్లో కూర్చున్నానండి, ఇప్పుడు రేపొద్దున కాదు ఇట్లా ఎవరు తప్పు చే ఎవరు తప్పు చేశారని ఇప్పుడు రఫీ గారు బూతులు తిట్టాడండి ఆడ కూర్చొని,
ఏదైనా కారణం ఏదైనా తప్పు చేశారని ఒప్పుకున్నారు, అంతేనా మీరు చెప్పడం? కొమ్మినేని నేను ఆపకుండా తప్పు చేశాను, వాళ్ళని వంత పాడాను అనేది ఆయన తప్పు చేశారని ఒప్పుకున్నారు.
రఫీ గారు బూతులు తిట్టారు, రఫీ గారు అక్కడ కూర్చొని బూతులు తిట్టారు మోడరేటర్గా. ఏం సినిమా ఇండస్ట్రీలో లమ్ములు లేరా ముమ్ములు లేరా అన్నారు. చాలా సమానమైన పదం కదా. సో ఆ ఛానల్ అప్పుడు ఆ రన్ చేసేటప్పుడు మీరు అది ఎక్కడికి వెళ్తున్నారు, మీరే రాంగ్ ప్రొవకేషన్ వెళ్తున్నారు, రాంగ్ ప్రొవకేషన్ మీ మీరు తప్పు.
అదే వాళ్ళు చేశారు మేము చేశాం కదా అంటారు మీరు, అంతే కదా? సో మీ అది ప్రోగ్రెషన్ కాదు. ఇప్పుడు ఒక సమాజంలో ఉన్నప్పుడు
రఫీ గారు ఒక మాట, ఇప్పుడు నిజంగా మేమంటే మిమ్మల్ని మమ్మల్ని బాధ్యులు చేయండి అండి. మీరు ఛానల్లో డిబేట్లు కండక్ట్ చేశారు కదా, మీకు అనుభవం ఉంది కదా, మీకు అనుభవం ఉంది కదా, మీకు అనుభవం ఉంది కదా ఛానల్లో.
నా ఇందాక మీకు ఒక క్వశ్చన్ వేసా వెంకటరెడ్డి గారు, ఇందాక మీకు ఒక క్వశ్చన్ వేసా, నేను ఒక చిన్న క్వశ్చన్ వేసా మీకు. నిజంగా తప్పు చేయకపోతే జాతీయ మహిళా కమిషన్ సుమోటోగా ఎందుకు తీసుకుంటుంది?
అది మళ్ళీ కమ కమిషన్ సుమోటోగా తీసుకుందని అంటారు కదా దాన్ని.
ఫస్ట్ క్వశ్చన్.
మీరు ఇందాక రిమాండ్ అడిగారు,
అంటే అంత సివియారిటీ లేకపోతే ఎందుకు తీసుకుంటుందండి?
చెప్తున్నా కదా,
జడ్జి అసలు రిమాండ్ ఎందుకు విధిస్తారు?
చాలా దూరం వచ్చారు.
మరి అంతే కదా.
ఇప్పుడు ఇప్పుడు ఇచ్చినటువంటి జడ్జిలు మేజిస్ట్రేట్లు, జిల్లా కోర్టులు ఇట.
ఇదే రాష్ట్ర హైకోర్టు చెప్పింది, మీరు యాంత్రికంగా వ్యవహరిస్తున్నారు జిల్లా మేజిస్ట్రేట్లు.
హ్మ్. హ్మ్.
హైకోర్టు మీరు వింటారు కదా, హైకోర్టు మరి మీరు నమ్ముతారు కదా, జిల్లా కోర్టుల తర్వాత పైన ఎవరు హైకోర్టే కదా.
ఆ! నమ్ముతాను. నమ్ముతాను. ఖచ్చితంగా న్యాయ వ్యవస్థని ఫాలో అవ్వాల్సిందే. నో డౌట్.
ఎస్, జిల్లా కోర్టు తర్వాత పైన హైకోర్టే కదా.
ఆ! అంతే. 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 హ్మ్.
ఇదే పోలీస్ శాఖ మీకు తప్పుడు కేసులు పెట్టడం తప్ప వేరే ఏం లేదా?
హ్మ్.
మీరు మాట్లాడితే కేసు పెట్టంగానే తీసుకొని వస్తే పద్నాలుగు రోజులు రిమాండ్ అనేది యాంత్రికంగా విధిస్తున్నారు, ఇది కరెక్ట్ కాదు అని చెప్పి మెజిస్ట్రేట్ల గురించి హైకోర్టు న్యాయ న్యాయమూర్తులు మాట్లాడారు డైరెక్ట్గా.
మీరన్న దానికి ఒక మాట చెప్పనా?
ఎస్, మాట్లాడారు. మీరు అన్నప్పుడు తప్పు లేకపోతే
మీరన్నారు హైకోర్టు ఒక్క నిమిషం. హైకోర్టు ముట్టికాయలు వేస్తుంది జడ్జికని తెలుసు కదా! మెజిస్ట్రేట్‌కి తెలుసు కదా! అలాంటప్పుడు మెజిస్ట్రేట్ అలాంటి నిర్ణయం తీసుకోరు కదా!
చేస్తున్నారండి. అట్లానే ఏం చేస్తారు, ప్రతిసారి అలానే చేస్తున్నారు.
ఆ! మరి మీరే అంటున్నారు. మీరే ఇప్పుడే ఇప్పుడు హైకోర్టు ముట్టికాయలేస్తుంది అంటున్నారు.
హైకోర్టు వ్యాఖ్యానించిన కాదండి రఫీ గారు రఫీ గారు రఫీ రఫీ గారు రఫీ గారు ఇప్పుడు హైకోర్టు మాట్లాడింది కాబట్టి మేజిస్ట్రేట్లు అన్నీ వినేసి చేయాలనేటటువంటి దాంట్లో ఇక్కడ నడవట్లా.
వాళ్ళకి తెలుసు కదా! మేము ఒకవేళ గనక తప్పుడు నిర్ణయాలు తీసుకుంటే మాకు ఇబ్బందికర వాతావరణం తలెత్తే అవకాశం ఉందని. ఆ! హ్మ్. హ్మ్.
ఎందుకు చిన్న ఎగ్జాంపుల్ చెబుతారు. రెండు వేల పద్దెనిమిదిలో పోస్ట్ పెట్టారండి. పోస్ట్ పెట్టడం కూడా కాదు, షేర్ చేశారు. రెండు వేల పద్దెనిమిదిలో ఒక వ్యక్తి పోస్ట్ షేర్ చేశాడు. అప్పుడు ఉంది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. ఆ పోస్ట్ షేర్ చేశాడని చెప్పి ఆ పోస్ట్ ఏంటి, రైతులకు వ్యతిరేకంగా ఈ ప్రభుత్వం పనిచేస్తుంది, ఇది రైతులకు వ్యతిరేకమైనటువంటి దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం, ఆ పోస్ట్ ఉద్దేశం. ఎక్కడ వల్గారిటీ లేదు కదా దీంట్లో.
హ్మ్.
కానీ అతను రిమాండ్కి వేశారు. మీరు చెప్పండి, దాంట్లో తప్పుందా?
అవునండి. మీరన్న లెక్క ప్రకారం అప్పుడు హైకోర్ట్‌కెళ్ళొచ్చి హైకోర్ట్‌కెళ్ళి తీసుకురావచ్చు కదా!
వెళ్ళినా బెయిల్ వచ్చింది కదా తర్వాత.
ఆ! అదే కదా!
ఇప్పుడైనా ఇప్పుడు మీరు రిమాండ్ అయ్యంగానే వాళ్ళు శిక్ష చేసినట్టు వాళ్ళు శిక్ష
నేనేమంటున్నాను మెజిస్ట్రేట్ మీద మార్క్ పడతది కదా!
సార్ పడ్డా వాళ్ళకి లెక్క చేయట్లేదు కొంతమంది.
ఆ!
ఏం చేస్తాం దాన్ని మనం పర్సనల్గా ఇప్పుడు లీగల్లో పోలేం కదా
ఇప్పుడు మీరు ప్రభుత్వంలో ఉన్నారనుకుందామండి. మీరొక నిర్ణయం తీసుకున్నారు.
సార్. హైకోర్టు తీసుకున్న నిర్ణయాలు సుప్రీంకోర్టు తప్పు పట్టిన వందలు ఉన్నాయి, మీకు తెలుసు కదా అది.
ప్రభుత్వంలో. ఆ! వాళ్ళకే మరి అప్ అప్ ఎవరికి మార్క్ పడిద్ది?
మరి మరి దానికి వాళ్ళకేం సంబంధం? ఆహా, ఇప్పుడు మీరేమంటారు, రిమాండ్ కేసారు కాబట్టి అతను దోషి అంటారు. మీరు కూడా ఏదో కేసులో రిమాండ్కి వెళ్ళొస్తే మీరు దోషి అయిపోతారా?
అది కాదు కదా ఇక్కడ పాయింట్.
మీరు ఒప్పుకున్నట్టేనా, నేరం చేసినట్టేనా?
మీరు మీకు అర్థం కావట్లా. ఆయన తప్పు చేయలేదు అని మీరంటున్నారు ఇక్కడ. ఆయన తప్పు చేయలేదు అంటే ఒకవేళ తప్పు చేయకపోతే అంటే నా క్వెషన్.
మీరు చెప్పండి యాజ్ ఏ జర్నలిస్ట్గా, యాజ్ ఏ జర్నలిస్ట్గా సార్, మీ మీరందరూ ఇంకా చాలా చిన్నవాళ్ళు వాస్తవంగా చెప్పాలంటే.
ఒకవేళ ఆ!
యాభై సంవత్సరాలు జర్నలిజం అనుభవం ఉన్నటువంటి కొమ్మినేని శ్రీనివాస్ గారు యాభై సంవత్సరాలు ఒక్క చిన్న రిమార్క్ లేదు, ఒక్క అవినీతి మరకలేదు, అతని మీద అతను ఎవరినో ఫలానా ఒక అతను దూషించాడు అన్నటువంటి సందర్భాలు కూడా లేవు.
Of course. Of course. Of course. హ్మ్.
కానీ ఇప్పుడున్నటువంటి కొంతమంది ఉన్నారు, వాళ్ళందరూ రోజు చూస్తే లంబాషులు డైరెక్ట్గానే డిబేట్లో యాంకర్లు కూర్చొని మాట్లాడతారు. కానీ మీరు అలాంటి కొమ్మినేని గారిని
సో, అంటే మీరిక్కడ ఎలా చెప్తున్నారంటే ఒక పార్టీకి ప్రభావితమయ్యి ఆయన మాట్లాడే స్థితికి తీసుకొచ్చాము అని ఎలా మాట్లాడుతున్నారు మీరు.
ఏ పార్టీకి
మీరే అన్నారు యాభై సంవత్సరాల జర్నలిజంలో ఉన్న వ్యక్తిని <laughs> అంటే మీరు మాట్లాడటం ఏందంటే ఆ!
ఎవరి మీద మాట్లాడాడండి ఆయన? మీరు సార్ ఇప్పుడు రామాయణం అంతా ఎట్లా ఉందంటే, రామాయణం అంతా అయిని అసలు రాముడు ఎవరు, ఈ రామాయణం ఏంటని అడిగినట్టుంది మీరు మీరు అడిగే క్వశ్చన్.
ఆ! లేదు, లేదు, లేదు. ఇక్కడ మీరు చిన్న లాజిక్ మిస్ అవుతున్నారు.
మీరు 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 అడిగే నేను లాజిక్ మిస్ అవడం కాల సార్.
సింపుల్ లాజిక్. మన ఇద్దరి మధ్య వాదన ఒక్కటే.
నేను నేను మిమ్మల్ని అడుగుతా, మీరు అడిగారు కదా ఇప్పుడు మీరు యాంకర్ పొజిషన్లో ఉండి నన్ను అడిగారు కదా, నేను అడుగుతా, మీరు సమాధానం చెప్పండి.
నేనేమంటానంటే ఆ! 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 చెప్పండి.
మీ డిబేట్లో కూడా ఇట్లాంటివన్నీ జరిగినాయి, అవన్నీ మీరు లైవ్ ఆపేశారా మొత్తం?
హ్మ్.
వినండి వినండి సార్, నేను అడిగిన సమాధానం చెప్పండి.
ఇక్కడ టూ థింగ్స్ ఉన్నాయండి. టూ థింగ్స్ ఉన్నాయి. టూ థింగ్స్ ఉన్నాయి.
దానికి మీరు మీరు తప్ప మీరు తప్ప ఇప్పుడు నేను అడిగిన దానికి అదే తప్పు అయితే అందరి మీద తీసుకోండి.
టూ థింగ్స్ ఉన్నాయి. మీరు ఇక్కడ ఆ! నేను చెప్తాను. నేను దానికి అదే క్లారిఫికేషన్
అదే జర్నలిస్ట్గా మీరు కూడా అండి?
క్లారిఫికేషన్ ఇస్తున్నా కదా ఇది
మీరేంటి రిమో రిమాండ్ కేస్తే తప్పు అంటే నేరం చేసేసినట్టే, పద్నాలుగు రోజులు రిమాండ్ వేస్తే. మరి చంద్రబాబు నాయుడు కూడా వెళ్ళొచ్చాడు కదా యాభై మూడు రోజులు జైల్లో. చంద్రబాబు నాయుడు అంతా పచ్చి దొంగ కొట్టలేడని మీరు ఒప్పుకుంటారా? దాని మీద డిబేట్ చేద్దాం మనం.
వేశ్య. ఇప్పుడు ఇవన్నీ పర్సనల్ అనుకో.
దయచేసి ఆ మాటలు మాట్లాడొద్దండి దయచేసి.
వేశ్య అనే వర్డ్, ఆ వేశ్య అనే వర్డ్
సార్ ఒక్కసారి ఆయన అంటే లక్షల సార్లు మీరే చెప్పేస్తున్నారు, కోటి సార్లు లక్షలు కూడా దాటిపోయినాయి. ప్రధానంగా ఆ పత్రికలో ఇది ఆ రాజధాని.
సో ఆయన ఒకసారి
ఏ రాజధాని? సిగ్గుండాలిగా రాసినాడికి. కడుపుకి అన్నం తింటే ఆ వార్త ఎవడన్నా రాస్తాడా? ఒకడు తప్పు తప్పు మాట్లాడాడండి, వాడికి బుద్ధి లేదనుకుందాం. రాసినాడికి మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తున్నాడు కూడా బుద్ధి లేనట్టే కదా.
సో మొత్తాన్ని పోస్ట్ మార్టం చేసుకుంటున్నారా? ఇది మనం తప్పు చేశాము, ఇలాంటి మళ్ళీ రిపీట్ కాకూడదు అనేది.
దేనికి సార్? నేను మీకు అదే చెప్పా, అసలు రామాయణం అంతా విన్నాక అంటే what is Ramayanam, రాముడు ఉన్నాడా దీంట్లో అని మీరు మళ్ళీ అమాయకంగా క్వశ్చన్లు అడిగితే దానికి ఏం సమాధానం చెప్పను?
నేను కూడా మీకు క్లారిటీ ఇచ్చాను. ఏమని ఇచ్చానంటే మన రాజ్యాంగ వ్యవస్థ ఎలా ఉంది అనేది కూడా చెప్పాను నేను.
నేనేమి క్లియర్గా చెప్ప మీ మీ రాజ్యాంగ వ్యవస్థలోనే సార్
లేదు మా రాజ్యాంగ వ్యవస్థలో లోపాలు ఉన్నాయని మీరు చెప్పే ప్రయత్నం చేస్తున్నారు.
సార్ ఒక ఛానల్ చర్చా వేదిక ఎంత దారుణం అండి.
నేను మాత్రం ఏం చేయగలను?
మీరు కూడా రఫీ గారు మానవత్వంగా మాట్లాడాలి మనం.
నేను చర్చా వేదిక గురించి మాట్లాడట్లా, దాని సివియారిటీ గురించి మాట్లాడుతున్నా.
ఒక ఛానల్ సార్ ఒక ఛానల్ చర్చా వేదికలో ఒక ఛానల్ చర్చా వేదికలో ఒక నిమిషం, లేదు లేదు మీరు ఆగాలి.
మీరు అది నోటీస్ చేసుకోవాలి. రైట్, ఇక చెప్పండి.
మీరు అన్నీ కొట్టేసేసి ఏదో నన్ను మాట్లాడిపోతే అట్లా. ఒక ఛానల్ చర్చా వేదికలో ఒక జర్నలిస్ట్ మాట్లాడితే మీరు పోస్ట్ మార్టం చేసుకుంటున్నారా అంటే what is this nonsense అండి?
అంటే ఒక జర్నలిస్ట్ మీద ఒక జర్నలిస్ట్ మీద అపవాదు వచ్చేలాగా అపవాదు వచ్చేలాగా ప్రవర్తించి ఆయన్ని ఈరోజు జైలు పాలయ్యేలాగా చేశాము కదా అనేది ఎవరు చేశారు అంటే అది అంతర్గతంగా జరిగిన ఇష్యూ వైజ్ నేను మాట్లాడుతున్నా.
నాకు అర్థం కాలేదు. ఏ జర్నలిస్ట్ మీద? ఎవరు ఎవరు చేశారు? ఎవరు చేశారు? ఏ అంతర్గతంగా?
ఆ పార్టీలో.
ఏ పార్టీకి? దానికి పార్టీకి ఏం సంబంధం అండి?
అరే ఇప్పుడు
సాక్షి టీవీలో వచ్చే ప్రతి చర్చకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధమా? మరి అలా అన్నప్పుడు ఏబిఎన్ టీవీ ఫైవ్లో వచ్చే ప్రతిదానికి చెప్పు తీసుకొని కొట్టినప్పుడు మరి ఏబిఎన్ వెంకటకృష్ణ, ఏబిఎన్ రాధాకృష్ణ, చంద్రబాబు నాయుడు వీళ్ళే కదా కొట్టించినప్పుడు.
ఓపెన్ సీక్రెటే కదా ఇక్కడ.
మీరు చెప్పండి, మీరు చెప్తే నేను కంటిన్యూ చేస్తాను డిబేటు.
ఇక్కడ the thing, ఇక్కడ మీరు ఒకటి నోటీస్ చేసుకోవాలి.
మీరు వాళ్ళు చేశారు కాబట్టి మీరు అనేది మళ్ళీ పిచ్చి వాగుడు ఆగదు దయచేసి.
మీరు ఇక్కడ చిన్న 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 లాజిక్ మిస్ అవుతున్నారు మీరు.
నేను లాజిక్ కాదండి, మీరు లాజిక్ లేకుండా అడుగుతున్నారు.
వాళ్ళు ఫాలో అయ్యారని పిచ్చిగా నేను ఫాలో అవుతానంటే గొర్రెల మంద కిందే వస్తుంది వ్యవహారం మొత్తం.
మీరు అలా ఫాలో అవుతున్నారు అంటున్నా నేను కదా, నేను అంటలేదు.
మేము ఎందుకు ఫాలో అవుతున్నాం?
ఇప్పుడు మీరేంటి కొమ్మినేని శ్రీనివాసరావు గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏమైనా సంబంధం ఉంది?
మేము పాయింటే మాట్లాడుతున్నాం.
నేను నేను స్ట్రైట్గా అడుగుతా, మీరు ఆన్సర్ చెప్పండి. అన్నా మీరు ఆన్సర్ చెప్పాలి, చెప్తేనే కంటిన్యూ చేద్దాం.
మీరే అన్నారు. మీరు ఇందాక ఏమన్నారు? మీ ఇందాక ఇందాక మీరు ఏమన్నారు?
మీరు కొమ్మినేని శ్రీనివాస్ గారికి జర్నలిజం అనుభవం చెప్తా నేను.
యాభై సంవత్సరాల అనుభవం ఉన్న వ్యక్తి.
రఫీ గారిని అరెస్ట్ చేశారనుకోండి, రఫీ గారు చాలా మంచి మంచి అతనండి.
మీరు ఇందాక అన్నారు, మీరే అన్నారు మీరే అన్నారు చెప్పండి చెప్పండి.
నో మీరు మీరండి సార్, దయచేసి వినండి. మీరు వింటే అర్థమవుతుంది. మీరు ఏదో చేసేసుకోవాలంటే ఎట్లా?
ఓకే, నేను చెప్పినప్పుడు కూడా మీరు వినాలి అప్పుడు.
ఎస్ వింటా. నేను అడిగిన దాన్ని మీరు సమాధానం చెప్పండి, మీరు అడిగిన దాన్ని నేను చెప్తా.
ఓకే చెప్పండి. ఓకే చెప్పండి.
కొమ్మినేని శ్రీనివాసరావు గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధం ఉందా?
కొమ్మినేని శ్రీనివాసరావు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన ఛానల్లో చేస్తున్నారు. సాక్షి ఛానల్ అనేది వైసీపీకి సంబంధించిన ఛానల్ అనేది ప్రధానంగా బయట వినిపిస్తుంది ఎప్పటి నుంచో ఎప్పటి నుంచో.
ఓకే, ఇప్పుడు ఏబిఎన్ టీవీ ఎవరి ఛానల్?
దాని గురించి నేను మాట్లాడట్లా, దీని గురించి మాట్లాడట్లా, కానీ జరుగుతున్న అంశాల గురించి మాట్లాడుతున్నాను.
ఏబిఎన్ టీవీ ఎవరి ఛానల్? మరి మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ జరుగుతున్న అంశాల్లో మీరే మాట్లాడిచ్చారు, లేదంటే మీరు అంతర్గతంగా జరిగింది, లేదంటే లోపల బొక్కలో జరిగింది. ఈ పిచ్చివాగుడు ఎందుకు?
అది కాదు కదా, ఇక్కడ మీరు ఇక్కడ చిన్న లాజిక్ మిస్ అవుతుంది.
రఫీ గారు మీరు జర్నలిస్ట్, మీరు మీరు జర్నలిస్ట్.
ఒకవేళ మీరు అన్నారు మీరు అన్నారు లేదు మీరు ఇక్కడ వెంకటరెడ్డి గారు మీరు ఇందాకన్నారు మీరు ఇందాకన్నారు చెప్పండి.
మీరు జర్నలిస్ట్, ఒక్క నిమిషం, మీరు జర్నలిస్ట్, మీరు జర్నలిస్ట్, ఒక్క మాట నేను, మీరు జర్నలిస్ట్. కొమ్మినేని శ్రీనివాసరావు గారు అరెస్ట్ మీరు సమర్థిస్తున్నారా, వ్యతిరేకిస్తున్నారా?
ఒకటి యాజ్ ఏ మోడరేటర్గా చేయాల్సిన పని, ఓకే నేను కూడా చేశాను కాబట్టి చేయాల్సిన పని పర్ఫెక్ట్గా చేస్తే ఎటువంటి ఇబ్బందులు తలెత్తవు.
మీరు కూడా మోడరేటర్గా పనిచేశారు కాబట్టి.
ఏ మోడరేటర్ అయినా కావచ్చు, అది నేనైనా కావచ్చు, కొమ్మినేని శ్రీనివాసరావు గారు అయినా కావచ్చు, ఎవరైనా కావచ్చు.
చెప్పండి.
ఇక్కడ ఈరోజు కొమ్మినేని శ్రీనివాసరావు గారు రిమాండ్కి వెళ్ళారు అంటే దాని సివియారిటీ ఎంత మేర ఉంటే జడ్జి ఆయనకి రిమాండ్కి పంపించారు అనేది మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది.
రిమాండ్ల గురించి మీకు తెలియదండి బాబు. నేను నేను తెలుగులో రిమాండ్లకు సంబంధించి చాలా చెప్పాను.
సో దీని గురించి నేను చెప్తూ ఉన్నాను.
రిమాండ్కి వెళ్ళారు కాబట్టి సివిఆర్టీ అంటారు.
ఒకవేళ ఒకవేళ మీరన్న దాని ప్రకారం జడ్జిలు కనుక, మెజిస్ట్రేట్స్ కనుక ఇన్ కేస్ వాళ్ళు కావాలని చేస్తున్నారు అనుకుంటే వాళ్ళకి వాళ్ళ వాళ్ళు చేస్తున్న డ్యూటీకే ప్రాబ్లం. వాళ్ళు అది కూడా పర్సనల్ ఉంటుంది.
ఏముండదండి, ఏమైనా తీసేస్తారా మేజిస్ట్రేట్లని?
మన రాజ్యాంగ వ్యవస్థ ఉంది కదండి.
తీసేయరు, అదే కదా, అందుకనే ప్రాబ్లం లేదు వాళ్ళకి.
అంత అంత నిర్ణయం తీసుకునేటప్పుడు ఆలోచించకుండా తీసుకుంటారా?
నేను మీకు చెప్పా, రైతు ఒక రైతులు రైతు మీద ఒక పోస్ట్ పెడితే రెండు వేల పద్దెనిమిదిలో పెడితే రెండు వేల ఇరవై నాలుగులో అరెస్ట్ చేశారు, చేసి రిమాండ్కి వేశారు.
మామూలుగా మాట్లాడదాం మనం.
దీనికి ఏం సమాధానం చెప్తారు?
అది దాని సివియారిటీని బట్టి వేస్తారు, తప్పే ఉందా?
ఏం సివిఆర్టీ అండి? దాంట్లో సివిఆర్టీ ఏం లేదు
అది మీకు కనిపించకపోవచ్చండి, మన రాజ్యాంగానికి కనిపించింది.
సార్. ఇది దుర్మార్గమైన ప్రభుత్వం అంటే రాజ్యాంగాన్ని, ఈ రాజ్యాంగంలో అది ఏమన్నా నీచమైన పదమా?
అది కనిపించింది. దాంట్లో ఏం పాయింట్స్ ఉన్నాయో, వాళ్ళు మిలితం ఏం పాయింట్స్ మిలితం చేశారో హూనెస్.
జోకులేంటి సార్? మరి ఇట్లా నవ్వుతారు ఎవరన్నా?
సో నేనేమంటున్నానంటే ఇక్కడ ఎవరికి సపోర్ట్ కాదు, ఎవరికి సపోర్ట్ లేకుండా ఉండటం కాదు.
నవ్వుతారు మన జర్నలిస్టు.
ఇక్కడ the thing ఒక్కటే నేను నేను అంటుంది,
ఇప్పుడు మీరు చెప్పినట్టు అది అరెస్ట్ చేయటం మీరు సమర్థిస్తున్నారా అన్న ఒక సింపుల్గా చెప్పండి.
నేను చెప్పాను కదా, రాజ్యాంగానికి లోబడి నడిచే ఇష్యూస్.
రిమాండ్ కేసారు కాబట్టి నేను సమర్థిస్తున్నా కాదండి. ఆయన ఆ ప్లేస్లో మీరున్నారు, మీరు అక్కడ ఖండించాలా? రెండో రోజు వచ్చి ఖండించారు. రెండో రోజు ఈ ఇష్యూ వచ్చినాక
నేనైతే ఆ టైంలోనే ఖండిస్తా, నేను చెప్పాను కదా.
మీరు చాలా తెలివిగలాలి సార్. పాపం ఆయన అమాయకుడు, ఆయన అంటే ఆయనకి తెలియదండి పాపం, అది అనుభవం లేదు అదండి ఆయనకి.
అదే తెలియగలనే ఉంది. మీరు చెప్పిన దాని ప్రకారం మీరే అన్నారు కదా ఆయన ఈపీ పెట్టుకొని ఉంటారు అందుకోసం అని చెప్పేసి ఆయన వినుండరు.
ఆయన రఫీ గారు అంత తెలియగలడు కాదు పాపం కొమ్మినేని గారు.
అలా
అట్టుంటే పాపం ఎటు ఎందుకు జైలుకి వెళ్తాడు ఆయన?
రైట్, సరే, ఓకే.
పాపం ఏదో చిన్న జర్నలిస్టు.